హాయ్ అండి, ఈరోజు మా లంచ్లోకి సొరకాయ పెసరపప్పు కూర వండాను. మరి మీ లంచ్ స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మా బావ డ్యూటీకి వెళ్ళారు, అక్కడ క్యాంటీన్లోనే తినేసి వచ్చేస్తా అన్నారు. ఇంకా నాకు మా పిల్లలకే కాబట్టి కొంచెం కూర ఈ బుడ్డి కుక్కర్లో వండేశాను. ఇది Indus Valley 2 litres cooker. నా కూపన్ కోడ్ తెలుసుగా, ధర్మానా. అది యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో. ఈ కుక్కర్ అనే కాదు, మీరు ఏది తీసుకున్నా కానీ నా కూపన్ కోడ్ యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ అనేది వస్తుంది. కుక్కర్ బుడ్డుగానే ఉంది కానీ గట్టిగా ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి మాత్రము ఈ బుడ్డు కుక్కర్ కరెక్ట్ గా సరిపోద్ది. ఫస్ట్ పెసరపప్పును ఫ్రై చేసి తీసి వాష్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత అందులోనే టమాటా ముక్కలు వేసుకొని కాస్త మగ్గించాలి. ఈ సొరకాయ పెసరపప్పు కూరకి ఒక్కొక్కసారి నేను టమాటాలు వేస్తాను, ఒక్కొక్కసారి టమాటాలు వేయకుండా చేస్తాను. టమాటాలు వేయకపోయినా కానీ ఈ కూర బాగుంటుంది. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న పెసరపప్పు, సొరకాయ ముక్కలు వేసి ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 2 విజిల్లు రానిస్తే చాలు, కూర రెడీ అయిపోద్ది. ఇండస్ వ్యాలీ కుక్వేర్ 3 లేయర్స్ తో చాలా తిక్కుగా ఉంటాయి కాబట్టి అంత త్వరగా అస్సలు మాడవు. 2 విజిల్లలో కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్ గా కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని అయితే ఉప్పు చూసాను, కరెక్ట్ గా సరిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. Bye bye.